హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే 6 నెలలు పైబడిన పిల్లలకి home made సెర్లాక్, అదే home made నెస్టమ్ అయితే తయారు చేస్తున్నానండి. దానికి ముందుగా టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నాను. నేను తక్కువగానే చేసుకుంటున్నానండి, అంటే పిల్లలు ఇష్టంగా తింటే తర్వాత ఎక్కువగా అయితే చేసుకోవచ్చు. 2 స్పూన్లు పెసరపప్పు, 2 స్పూన్లు కందిపప్పు, 2 స్పూన్ల గుళ్ళు మినపప్పు, ఇంకా ఒక 6 జీడిపప్పు పలుకులు, ఒక 6 బాదం పిక్కలు, అలాగే 2 స్పూన్లు ఏడుసల పిక్కలు వేసి, అలాగే ఒక స్పూన్ అయితే వాము కూడా వేసుకున్నానండి. అంటే ఇవన్నీ పప్పుల వల్ల పిల్లలకి కడుపు నొప్పి రాకుండా ఉంటుందని చెప్పేసి ముందుగా వాము అయితే చిన్నగా ఉంటుంది కదా, మళ్ళీ వేగదేమో అని చెప్పేసి వాము వేసాను. తర్వాత జీడిపప్పు, బాదం పిక్కలు, అలాగే ఏడుశనగ గుళ్ళు కూడా వేసుకొని స్టవ్ మీద లైట్గా అయితే వేయించానమాట. డ్రై రోస్ట్ చేశాను. తర్వాత మిగిలినవన్నీ కూడా వేసి వాటితోనే కలిపి ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత విధంగా అయితే వేయించుకోవాలండి. డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి, మరీ మాడిపోనివ్వకూడదండి, స్మెల్ వస్తుందన్నమాట, పిల్లలు ఇష్టంగా తినరు. ఆ తర్వాత ఇవి బాగా చల్లారనివ్వాలి. అయితే ఈ ఏడుచల్ల పిక్కల మీద ఎలా తొక్కు ఉంటుంది కదా, అది ఊడిపోయే విధంగా డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉండాలి. తర్వాత ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ అయితే చేసుకోవాలన్నమాట. మరీ బరకగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా అయితే పౌడర్ అయితే చేసుకున్నానండి. ఎందుకంటే మా పాపకి ఇంకా 10 మంత్స్ అయితే వచ్చేసాయి కదా, మరి పేస్ట్లా ఉంటే తినట్లేదనమాట. అందుకని చెప్పేసి కొంచెం బరకగానే నేను పౌడర్ అయితే చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెలో ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసుకొని వాటిని హీట్ చేసుకుంటున్నాను. తర్వాత 2 స్పూన్లు పౌడర్ వేసుకొని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాను అనమాట. కలుపుకొని వాటర్ హీట్ అయ్యేటప్పుడు ఈ మిశ్రమాన్ని అందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. కలుపుకోవడం వల్ల అడుగంటకుండా ఇంకా అలాగే ఉండలు కట్టకుండా అయితే ఉంటుంది. అలా కలుపుతూ ఉండాలన్నమాట, లేదంటే మాడిపోతుంది. అంటే తక్కువ చేస్తున్నాం కదా, ఎక్కువ అయితే మాడదు, పిల్లలు ఎంతో తినరు కాబట్టి తక్కువ చేసేటప్పుడు కలుపుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోవాలి. నేను ఇందులో సాల్ట్ కానీ ఏమీ వేయట్లేదు, అంటే సంవత్సరంలోపు పిల్లలకి సాల్ట్, షుగర్ అలాంటివి అయితే పెట్టకూడదు అంటారు కదా, అందుకని చెప్పేసి అంతేనండి. ఇంకా home made సెర్లాక్ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.